గాజువాక ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారీ మెజార్టీ ఇచ్చారు. అమ్మవారికి మొక్కు తీసుకోవడానికి రావడం జరిగింది. దాంట్లో ఆ మొక్కులో భాగంగా
లోగోలు పట్టుకున్నా.
అలాగే చీర ఏవైతే నా సోదరుడు పల్లా శ్రీనివాస్ గారు 100 కొబ్బరికాయలు కొట్టడానికి
లోగోలు పైకి పెట్టు, పైకి పెట్టండి.
ప్రజానీకానికి, గాజువాక ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ కూడా ఏదైతే నమ్మకం ఉందో
ఏం రావట్లేదు.
నెల 15 రోజుల క్రితం 17వ తారీఖు ఎలక్షన్ కోడ్ అమలవడం, ఎలక్షన్ కోడ్ అమలైన తర్వాత గాజువాక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు 76వ వార్డులో బర్మా కాలనీలో డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వచ్చేటప్పుడు ఆ రోజు ఏ రోజు ఆయనకి ఎమ్మెల్యే సీట్ డిక్లేర్ అయిన వెంటనే అమ్మవారికి 101 కొబ్బరికాయ మొక్కు తీసుకోవడం జరిగింది. అదే భాగంగా మళ్ళీ గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యే గారిని పల్లా శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి అమ్మవారి టెంపుల్లో 101 కొబ్బరికాయ కొడుతూ అమ్మవారికి పట్టుచీర పసుపు కుంకుమ కలవాలని చెప్పేసి ఆ రోజు మేము మాట్లాడుకోవడం జరిగింది. అదే భాగంగా అమ్మవారి తాలూకు ఆశీస్సులు మా పల్లా శ్రీనివాస్ గారికి, మా ఎమ్మెల్యే గారికి పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే సుమారు రాష్ట్రంలో ఎవరికి కూడా ఇంత ఎక్కువ మెజారిటీ, 95,325 మెజారిటీ అంటే ఆ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరికి వచ్చి ఉండదు. అంత మెజారిటీ అమ్మవారి తాలూకు ఆశీస్సులతో వచ్చింది మేమైతే భావిస్తున్నాము. రానున్న రోజుల్లో ఆయనకి మంత్రి పదవి కూడా వస్తుందని చెప్పేసి అమ్మవారి తాలూకు కరుణ కటాక్షం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి మంత్రి పదవి వస్తుంది. మంత్రి పదవి మళ్ళీ అమ్మవారి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ పసుపు కుంకుమ ఇస్తామని చెప్పేసి అందరికీ తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో ఏదైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో గంగవరం పోర్టు కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ రెండు ప్రధాన సమస్యలు గుదిబండగా ఈ గాజువాక నియోజకవర్గంలో తిష్టేస్తున్నాయి కాబట్టి రెండాట్ల మీద దృష్టి పెట్టి మా ఎమ్మెల్యే గారు అవి పరిష్కారం చేస్తారు. అదే కాకుండా టోల్గేట్ సమస్య ఒకటి ఉంది. ఆ టోల్గేట్ సమస్య ప్రధానంగా Burma colony, rickshaw colony, ST colony, housing board colony సంబంధించి కోరాడ, బాలచెరువు ఈ ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు అవడం వల్ల ఈ బర్మా కాలనీ గెడ్డ ఎప్పుడు కూడా పొంగే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా ఒక మోడర్న్గా తయారు చేయాలన్న ఆలోచనతో అది కూడా ఆయన చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో దాని మీద కూడా దృష్టి పెట్టించి ఒక ఏ అయితే ఈ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారో హౌస్ కమిటీ సమస్య కానీ, గాజువాక హౌస్ కమిటీ సమస్య కానీ, ఈ బర్మా కాలనీ ఉన్న ఇంటి పన్ను, అదే పట్టాలు చాలా మంది రాలేదు. అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే సూపర్ 6 ఇచ్చారో మన చంద్రబాబు నాయుడు గారు, ఆ సూపర్ 6 అమలు చేస్తూ స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను కూడా పరిష్కారం చేయడానికి మా పల్లా శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆయనతో పాటు ఉన్న సహచర ఎమ్మెల్యేలందరూ కూడా ఆయన సపోర్ట్గా ఉండి గాజువాక సమస్యలు తక్షణమే పరిష్కారం చేయడానికి ఆయన కృషి చేస్తారని తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని చెప్పేసి నేను మీ ద్వారా తెలియపరుస్తాను. ఇంకో విషయం ఏంటంటే, దగ్గరలో ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ పార్కు ఏదైతే 6 ఎకరాలు ఉందో ఆ పార్కు మోడర్న్గా తయారు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఒక నెల 2 నెలల్లో అది పూర్తవుతుంది. ఆ పార్క్ కూడా అల్లూరి సీతారామరాజు పార్క్ అని చెప్పేసి నామకరణం చేయని చెప్పేసి కార్యక్రమం కూడా డిసైడ్ అయింది. అదేవిధంగా ఆదర్శ గ్రౌండ్ ఏదైతే ఉందో స్టేడియము రెండు కూడా మా ఎమ్మెల్యే గారు మంత్రి అవుతారు, ఆయన చేతుల మీద ఆ రెండు ప్రారంభోత్సవం చేస్తారని చెప్పేసి మీ ద్వారా
గెలిచిన పల్లా శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన గాజువాక ప్రజలు, ఓటర్లు అందరూ అతనికి అత్యధిక మెజార్టీ రాష్ట్రంలో ఇచ్చి గెలిపించారో దానికి అనుగుణంగా అతను అదే నమ్మకాన్ని నిలబెట్టడానికి మనకి గాజువాకలో పనిచేస్తారని, ఏదైతే మన సమస్యలు ఉన్నాయో అన్ని తీరుస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ రాక్షస పాలనని పారదోలి ఇది ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా మన ఏదైతే సమస్యలు ఉన్నాయో, మన పనులు ఉన్నాయో అన్నీ జరుగుతాయి. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెడతారని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అతను ప్రజల కోసం పనిచేస్తారు తప్పకుండా. అలాగే మన కార్పొరేటర్ మన గంధం శ్రీనివాసరావు గారు కూడా మన 76వ వార్డుని అభివృద్ధి చేస్తారని నాకు నమ్మకం ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గాజువాక ఓటర్లందరికీ కూడా మా కూటమి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నిజంగా గతంలో కూడా ప్రైవేట్స్ కూడా ఎన్నో చూసారు, ఎన్నో కార్యక్రమాలు. ఈ రోజు మనం ముఖ్యంగా ఏంటంటే గంగవరం పోర్టు కానీ, లేదంటే స్టీల్ ప్లాంట్ కానీ, మరి దీనికి కావాల్సినంత అనుభవం ఉంది ఆయన దగ్గర. అనేక విధాలుగా ఏంటంటే ఆయన దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది. మరి గతంలో చూసారు, ఆయన నిరాహార చేయడం కానీ చూసారు. అనేక విధాల్లో ఈ సమస్యల మీద, స్టీల్ ప్లాంట్ మీద మంచి పట్టున్న నాయకుడు. మరి మాకైతే నమ్మకం ఉంది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము జాబ్ చేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మేము స్టీల్ ప్లాంట్ అందరూ కూడా చెప్తాం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఆపాలంటే మళ్ళీ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి మన నాయకత్వంలో మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళీ కాపాడుతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం.